Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, నేను వెంకటగిరిలో ఉన్న A1 craft బజార్కి అయితే వచ్చేసాను. ఇదైతే వెంకటగిరిలో కొత్తగా అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఈ క్రాఫ్ట్ బజార్ ఎలా ఉందో ఒకసారి అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే వెంకటగిరి బస్ స్టాండ్ దగ్గర నుంచి నేరుగా రాగానే పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి రెండు అయితే ఉన్నాయి. కొత్త బ్రిడ్జి పైన నుంచి రాగానే స్టార్టింగ్లో అయితే కనిపిస్తుంది A1 craft Bazar అని.
हाँ,
ఇంకా నేనైతే చూడండి లోపలికి వచ్చేసాను. బాబు, నేను, మా హస్బెండ్ ముగ్గురం అయితే వచ్చాము.
हाँ।
ఇంకా బాబు అయితే చూడండి అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే బ్యాంగిల్స్ 100 రూపీస్ అంట. ఏ పేరు తీసుకున్నా 100 రూపీసే అన్నారు. ఇంకా కాస్మెటిక్స్ ఉన్నాయి. ఇక్కడైతే చూడండి చెప్పులు. చాలా బాగున్నాయి కదా చెప్పులు అయితే. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చిన్నపిల్లలవి కానీ పెద్దలవి కానీ. ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. 250, 150, 100 అలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా వారు బాబు అయితే చూడండి బొమ్మలు అయితే చూస్తూ ఉన్నారు. బాబుకి చిన్న స్కూటర్ కావాలంట, స్కూటర్ చూశాడు. ఇంకా అదైతే తీసుకుంటా ఉన్నాడు చూడండి.
क्या है ना बाबा तुझे गाड़ी वो बाइक स्कूटर
ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ అయితే ఒకసారి చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
थोड़ा। हाँ हाँ, एक लिया है ना।
వీడియో అయితే స్కిప్ చేయకుండా.
तू देख लेते हो रे तुम्हाला का वीडियो कॉल होती।
మరిన్ని మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
देखो पूछो उसको ना।
ఇంకా ఇవన్నీ చూడండి ఇయర్ రింగ్స్ అన్నమాట, స్టడ్స్, గ్లాస్వి, గ్లాస్ బ్యాంగిల్స్ చూసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయి కదా గ్లాస్ బ్యాంగిల్స్. ఇవన్నీ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి కదా కలర్స్ అయితే. గ్లాస్ బ్యాంగిల్స్లో ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ స్టోర్లో అయితే, చూసేయండి.
ఇక్కడైతే జెంట్స్కి T shirts, shirts, night pants, ఉమెన్స్కి tops, ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. బెడ్ కవర్స్, దివాన్ సెట్ కవర్స్, ఇంకా బిర్యానీ మసాలాలు, జ్యువెలరీ ఐటమ్స్, బ్యాంగిల్స్, ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఇక్కడ ఇలాచీ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ద్రాక్ష ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే 5 రకాలు ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. స్మెల్ చాలా బాగా వస్తుంది ఈ షాప్ దగ్గర, అందుకోసం అయితే ఇంకా నేనైతే బిర్యానీ సామాన్లు అయితే కొన్ని తీసుకున్నాను. ఇక్కడ చూడండి ప్యాకెట్ 20 రూపీస్ అని మెన్షన్ చేస్తున్నారు. 5 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను 100 రూపీస్ ఇచ్చేసి. ఇంకా ఇవన్నీ అయితే చూడండి hair bands, finger rings, bangles. మీరు ఎవరన్నా దగ్గరలో ఉంటే ఈ A1 craft బజార్కి వెళ్ళి చూడాలనుకుంటే చూడండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. నేనైతే ఈరోజు రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా రిలయన్స్ మార్ట్ దగ్గర అయితే కొన్ని సామాన్లు తీసుకొని ఇంకా దారిలో కోకోనట్ వాటర్ తాగుదామని మేమైతే వస్తే ఈ షాప్ అయితే కనిపించింది, A1 craft Bazaar. చాలా రోజుల నుంచి చూస్తున్నాను కానీ వెళ్ళలేదు. ఈసారి అయితే వెళ్దామని మా వారికి అయితే చెప్తే సరే పోదా అని పిలుచుకొచ్చారు. ఇంకా ఈ వీడియో కూడా తీసుకుందాము, మీకు చూపిద్దామని ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఇవన్నీ టీ షర్ట్స్. కాస్ట్ కూడా అక్కడే మెన్షన్ చేసేస్తున్నారు, 150, 100, 200. ఇంకా ఇవన్నీ అయితే చూడండి షర్ట్స్, ఖత్తర్ షర్ట్స్.
నేను రిలయన్స్ స్మార్ట్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో తర్వాత మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
हाँ, क्या लिया? क्या वो?
ఇవైతే చూడండి టాప్స్ బాగున్నాయి కదా, మెన్షన్ చేసేస్తున్నారు. కాస్ట్ కూడా 300, 200, 150, 250.
250।
ఇంకా స్కార్ఫ్ అయితే 150 రూపీస్ అంట. ఈ విధంగా కాస్ట్లు అయితే మెన్షన్ చేసేస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ వెంకటగిరిలో కొత్తగా పెట్టిన A1 craft Bazaar. ఇంకా నేనైతే బయటకైతే వెళ్ళిపోతా ఉన్నాను. మొత్తం అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకైతే చూపించేశాను. చూడండి, మా వారైతే బండి అయితే తీస్తూ ఉన్నారు వెళ్ళడానికి. చూడండి ఎక్కడుందో చూపిస్తాను. కొత్త బ్రిడ్జ్ ఉంది కదా, ఇంకా కొత్త బ్రిడ్జి దిగగానే అయితే కనిపిస్తుంది A1 craft Bazaar. ఇంకా మేమైతే బండి తీసుకొని వెళ్తూ ఉన్నాము కోకోనట్ వాటర్ తాగుదామని.
First time हम लोग वेंकटगिरी ऐसे काम।
దీని పక్కనే డెంటల్ హాస్పిటల్ కూడా ఉంది ఈ క్రాఫ్ట్ బజార్ పక్కనే చూడండి. ఇంకా నేనైతే పక్కనే ఉన్న కొబ్బరి బొండం షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. తాతకైతే చెప్పాను ఒక బాటిల్ కొట్టివ్వండి అని. 150 రూపీస్ అయితే చెప్పాడు బాటిల్ వాటర్. ఇంకా 140కి ఇస్తానని చెప్పాడు తాత. సరే అని 140కి వేసి తాత అని ఇంకా వేయిస్తూ ఉన్నారు. బాబుకైతే ఫ్రీగా చిన్న బోండం అయితే కొట్టించారు తాత.
बाय बाय बोलो।
బాబుని తాగమని చెప్పాడు. నేనైతే బాటిల్ తీసుకొని అమౌంట్ అయితే ఇచ్చేసాను. 140 తీసుకొని తాత అయితే చిల్లర ఇచ్చేసారు, 60 రూపీస్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా మా బాబు అయితే కొన్ని వాటర్ అయితే తాగాడు. ఇంకా మిగతాటివి నేనైతే తాగేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాను. చీకటి అయితే పడతా ఉంది. రైల్వే గేట్ అయితే వేసున్నారు.
ఇంకా బాబుకైతే ట్రైన్ చూపించుకున్నాం. గేట్ దగ్గరకు వస్తే చాలు మా బాబు అయితే ట్రైన్ ట్రైన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఈసారి అయితే గేట్ అయితే పడింది. బాబుకి ట్రైన్ అయితే చూపించుకొని ఇంకా గేట్ వెతగానే మేమైతే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే లోపల 20 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం. నెక్స్ట్ రిలయన్స్ మార్కెట్ వీడియో వచ్చి పోస్ట్ చేస్తాను. చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బాయ్.